హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. ఇవాళ రెసిపీ ఏంటంటే చిలకల గురుగాకుతో పప్పు అండి. కందిపప్పు వేయకుండా పప్పు చేయడం ఎలాగా అనేది ఇక్కడ చూపించబోతున్నాను. ఇంకా ఈ చిలకల గురుగాకు పప్పు అయితేనా చాలా రుచిగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మామూలుగా మనకి ఈ గురుగాకు అయితేనా పల్లెల్లో పొలాల్లో ఎక్కువగా దొరుకుతుందండి. అదే పట్టణాల్లో అయితేనా మనం కొనుక్కోవాల్సిందే. ఇంకా ఇదైతేనా ముద్ద లేక కానీ, చపాతీ లేక కానీ, రైస్ లేక కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా మీకు ఎక్కడైనా గురుగాకు దొరికిందంటేనా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. సరే మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? చిలకల గురుగాకు అంటే ఇదేనండి ఇక్కడ చూపిస్తున్నది. చెప్పాను కదా మీకు, పల్లెల్లో అయితేనా పొలాల్లో మస్తుగా దొరుకుతుంది అని. ఇంకా పట్టణాల్లో అయితే కొనుక్కోవాల్సిందే. ఇక్కడ చూపిస్తున్నట్టుగా తెల్ల తెల్లగా పూలు ఉన్నాయి చూడండి, అవి అయితే వేయకూడదు, అవి తీసేసేయాలి పక్కనకి. ఇంకా తర్వాత పెద్ద పెద్ద కాడలు కూడా ఉంటాయి కదా, ఇవి వేయకూడదు. ఇవి వేసామంటేనా పసురు వాసన వస్తుందన్నమాట పప్పు. అందుకే ఆకులాకులు తీసేసి లేత లేత కాడలు ఉంటాయి చూడండి, అవి వేసుకోవాలి. ఇలాగంతా విడిపించుకొని పక్కన పెట్టేసుకోవాలి ఆకుకూరని. తర్వాత ఇందులోకి కందిపప్పు బదులు వేరుశనగ పప్పు వేసుకోవాలండి. ఇంకా వేరుశనగ పప్పును ఒక పెద్ద సైజు కప్పుతో తీసుకొని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఒకవేళ పచ్చి ఉన్నాయనుకోండి మన దగ్గర నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. పచ్చివి అవైలబుల్ లేవు కాబట్టి ఇలాగ ఎండినవే గంట ముందు నానబెట్టుకున్నాను. తర్వాత ఈ గురుగాకును ఒక పాత్రలోకి తీసుకొని కొద్దిగా ఎక్కువగా నీళ్లు పోసుకొని ఒకసారి కడిగి కొద్దిగా ఉడకబెట్టుకోవాలండి. డైరెక్ట్గా అలాగనే వేసుకోకూడదు పప్పులేకి. కొద్దిగా ఉడకబెట్టి వేసుకున్నామంటే నా పసర వాసన రాకోకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, గంట తర్వాత చూస్తే గింజలన్నీ మంచిగా నానిపోయి ఉంటాయి. ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకుందాము. ఇంకా తర్వాత కుక్కర్ తీసుకుందాం. ఈ కుక్కర్లోకి వేరుశనగ గింజలన్నీ కూడా వేసేసుకోవాలి. పచ్చి వేరుశనగ గింజలు వేసామంటేనే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇంకా అవైలబుల్ లేనప్పుడు ఇలాగ ఎండినవి నానబెట్టుకుని వేసుకోవాలి. ఇందులోకి కారానికి తగినంతగా పచ్చిమిర్చి, 3 పెద్ద సైజు టమాటాలు, 3 వంకాయలు ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి కుక్కర్లోకి. ఇంకా తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. దాని తర్వాత పసుపు కూడా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అంత ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇందులోకి చింతపండు, తెల్లగడ్డ కొద్దిగా వేసుకోవాలి. ఇంకా ఉడకబెట్టుకున్న ఆకు ఉంటుంది చూడండి, నీళ్లు తీసుకోకుండా ఉట్టి ఆకు మాత్రమే తీసుకొని వేసేసుకోవాలి ఇందులోకి. ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకోవాలి, ఎక్కువ నీళ్లు పోసుకోకూడదు. ఈ పప్పు కాస్త గట్టిగా ఉంటేనే బాగుంటుంది. అందుకే కొద్దిగా నీళ్లు పోసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఉడికిపోయి ఉంటాయి. ఒకసారి చూడండి, చిన్న గింజ పట్టుకొని ఉడికింటే ఓకే, ఉడకకపోయింటేనే ఇంకొక 2 విజిల్స్ పెట్టుకోవచ్చు ఎక్స్ట్రాగా. నాకైతే ఇక్కడ మంచిగా ఉడికిపోయినాయి. ఇంకా రసం అంతా తీసేసుకొని పప్పులాగా మెదిపేసుకోవడమేనండి. మరీ మెత్తగా మెదపకూడదు, కచ్చాపచ్చాగా మెదుపుకోవాలి. ఈ శనగ్గింజలు మెత్తగా మెదిగిపోయినాయంటేనే అంత టేస్టీగా అనిపించదు. ఇలాగ పై పైన ఉన్న రసం అంతా తీసేసుకొని ఇంకా పప్పు గిన్నె తీసుకొని కచ్చాపచ్చాగా మెదుపుకోవాలి.
ఈ పప్పు అయితేనా కాస్త గట్టిగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇంకా ఈ పప్పు అయితేనా చెప్పాను కదా మీకు, ఈ ముద్ద లేక కానీ రైస్ లేక కానీ చపాతీ లేక కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది అని. ఇలాగా కచ్చా పచ్చాగా మెదుపుకున్న తర్వాత ఇంకా రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, మిగిలిన రసము, ఆ రసం అంతా కూడా వేసి పప్పులేకి కలిసిపోయేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా దీనికి పోపు పెట్టుకోవాలండి. ఒకసారి సాల్ట్ చూసుకోండి, సరిపడకపోతేనా కొద్దిగా వేసుకోండి. ఇలాగ పక్కన ఒక కడాయి పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి పచ్చి కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఇంకా ఎర్రగడ్డ ముక్కలు స్లైసెస్ లాగా కట్ చేసుకున్నవి, కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకొని గోల్డ్ కలర్ లేకి వచ్చేంత వరకు పోపును వేయించుకోవాలి. పోపు ఎంత బాగా వేయించుకుంటే పప్పు అంత రుచిగా ఉంటుందండి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఇంకా పప్పులోకి కలిపేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఈ పప్పు అయితేనా మీకు గురుగాకు ఎక్కడైనా దొరికిందంటేనా ఇంకా వెంటనే ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.